Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము సొరకాయ గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి వేడివేడిగా చాలా బాగుంటాయండి. దీనికి ఫస్ట్ మనము సొరకాయ తీసుకొని శుభ్రంగా పొట్టు తీసేసుకోవాలి. కొంచెం ముదిరిన సొరకాయ అయినా పర్వాలేదండి. ఆ తర్వాత సొరకాయని ఇలా తురుముకోవాలి. మనము ఓపిక లేని వాళ్ళు మిక్సీ పట్టుకోవచ్చు, కానీ తురిమితేనే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత మిక్సీ జార్లో అల్లం పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము బియ్యపిండి తీసుకోవాలి. ఈ బియ్యపిండిలో సొరకాయ తురుము, ఇంకా అల్లము పచ్చిమిరపకాయల పేస్టు, ఆ తర్వాత మనము టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకోవాలి. ఇంకా నువ్వులు వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు నువ్వులు, ఇంకా ఒక స్పూను జీలకర్ర, ఇంకా తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. మనం సొరకాయ అప్పలకి ఒక 2 గంటల ముందు పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ఇంకా టేస్ట్కి సరిపోను కారము, పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా కారం వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత కరివేపాకు, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసుకొని పిండిని సొరకాయ తురుముని మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా చేతోటి ఇవన్నీ మొత్తం సెట్ అయ్యేలాగా కలుపుకోవాలి. నీళ్ళేమీ అంత అవసరం ఉండకపోవచ్చండి. అవసరాన్ని బట్టి కొంచెం లైట్గా చేయి తడుపుకుంటే సరిపోతుంది. మనకి సొరకాయ తురుములో ఉండే నీళ్ళే సరిపోతాయండి. పిండిని ఇలా కలుపుకోవాలన్నమాట. మనకి చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. మనకి గారెలు వేసే విధంగా పిండిని చక్కగా కలుపుకోవాలండి. ఇలా ఉండయ్యేలాగా పిండిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత మనము గారెలు చేసుకోవాలి. గారెలు కూడా ఇలా ఆయిల్ కవర్లో చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయండి. వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్కైనా కూడా చాలా బాగుంటాయి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు అసలు. ఆయిల్ కూడా చాలా తక్కువ పీలుస్తుంది అన్నమాట. వీటిని ఆయిల్లో వేసుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ వీటిని కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలా సొరకాయ గారెల్ని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలండి. మరి పలుచగా ఏం అవసరం లేదండి, కొంచెం మందంగా ఉన్నా కూడా పర్వాలేదు, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. అంతే అండి, సొరకాయ గారెలు రెడీ.